కోర్టు కేసులలో మీడియేషన్ పాత్ర ఎంతో కీలకమైనదని పేర్కొన్నారు. కోర్టులో ఎన్నో సంవత్సరాల నుండి అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసుల పరిష్కారానికి సుప్రీంకోర్టు సూచనల మేరకు మీడియేషన్లో ప్రత్యేకంగా శిక్షణ తీసుకోవటం జరుగుతుందని, ఇందులో భాగంగానే ఎవరికైనా మధ్యవర్తిత్వం ద్వారా కోర్టులో కేసులు కొట్టివేసేందుకు తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని ఆళ్లగడ్డ సబ్ జైల్ పానల్ అడ్వకేట్ షాహీనా బేగం తెలిపారు.
ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మేము సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు మీడియేషన్ ట్రైనింగ్ కర్నూలులో 5 రోజులు అక్కడే ట్రైన్ అయ్యి వచ్చాము. ఇందులో మీడియేషన్ చట్టం కొత్తగా మనకేం చెప్తుందంటే, ఎన్నో ఏళ్లుగా మీరు కేసుల కోసం, పరిష్కారం కోసం కోర్టు చుట్టూ తిరగకుండా త్వరితగతిన మీ కేసుల్ని పరిష్కరించుకోవడానికి ఒక మంచి ఉపయోగకరమైన చట్టమే మీడియేషన్. ఈ మీడియేషన్లో మీరు సివిల్ కేసులకు సంబంధించి భూ తగాదాలు మరియు ఇంటి సమస్యలు, భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు, డైవర్స్ కేసులు, మిగతా ఎటువంటి మీకు సంబంధించి సివిల్ కేసులు, తర్వాత ఇవన్నీ కూడా మీరు మీడియేషన్లో త్వరితగతిన చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా మీకు ఎవరు కూడా మీరు ట్రైనింగ్ మీడియేషన్ ఏంటి, మీడియేషను ఎలా, మీడియేషన్ ఇద్దరు వ్యక్తుల మధ్య ఎటువంటి పరిచయము లేకుండా తటస్థ వ్యక్తి చేసేటటువంటిది మీడియేషను. ఏ లాయర్స్ ఏవి చేయడానికి లేదు. మీడియేషన్లో ట్రైనింగ్ అయ్యి వాళ్ళు మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరూ కక్షిదారులు ఈ యొక్క మీడియేషన్ చట్టం యొక్క ఉపయోగాలు ఉపయోగించవలసిందిగా కోరుతూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.